హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, గొర్రెల గురించి మేకల గురించి ఫ్రెండ్స్. చాలామంది రైతులు ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, వ్యవసాయం చేసేటోళ్ళు ఈ గొ మేకలని ఆవులని పెంచుకుంటారు ఫ్రెండ్స్. ఒకటి రెండు ఉంచుకుంటారు ఎంబడి, బాగా పెంచరు, ఒకటి రెండు అయితే ఉంచుకుంటాడు. ఎందుకంటే ఎంబడి ఉంటాయి, మేత తింటాయి, ఇంట్లో మిగిలిన అన్నం కూర తింటాయి, మన సంవత్సరానికి ఒక పది ఇరవై వేలు ఆదాయం వస్తుంది వాటితోటని ఒకటి రెండు మూడు పెంచుకుంటారు. కానీ ఈ మేకలతోటి ఏంటంటే ఫ్రెండ్స్, అడవులు గుట్టలు కొండలు లేని వాళ్ళకు బాగా ఇబ్బంది ఫ్రెండ్స్ మేకలతోటి. మేకలు ఏంటంటే చెట్టు జాతి మొక్కలను తినడానికి ఎక్కువ శాతం ఇష్టపడతాయి, చెట్లని చెట్లను తినడానికి ఇష్టపడతాయి. ఇట్లా గడ్డిని ఎక్కువ శాతం తినవు మేకలు. ఇక్కడ చూడండి, ఈ మేకలు తింటున్నాయి గడ్డి, ఒకటే ఉరుకుడు ఒకటే ఉరుకుడు, ఒక్క జాగాలో ఉండటం లేవు. ఎందుకంటే అవి గడ్డి తినడానికి ఇష్టపడాయి ఎక్కువ. అవి తినేటి ఏంది, మొత్తం చెట్ల జాతి మొక్కలనే తినడానికి ఇష్టపడతాయి ఎక్కువ. గడ్డి కూడా తింటాయి ఏం దొరకకపోతే, కానీ ఇక బలం వీటికి వాటికి ఇష్టం ఉండదు గడ్డి తినడం ఎక్కువ శాతం. మొత్తం చెట్లు ఆకులు పెద్ద పెద్ద చెట్లను తినడానికే ఇష్టపడతాయి. కాబట్టి ఈ అడవులు గుట్టలు చెట్లు మేపడానికి లేనోళ్ళు ఏం చేయాలంటే గొర్రెలను పెంచుకోండి ఫ్రెండ్స్. గొర్రెలు అయితే మొత్తం గడ్డే తింటాయి ఫ్రెండ్స్. తలకాయ భూమికి వేసినాయి అంటే భూమి పొంట ఉన్న గడ్డే తినకుండా పోతాయి, తలకాయ మీదకి ఎత్తనే ఎత్తాయి అసలు. భూమి పొంట ఉన్న గడ్డి మాత్రమే తింటాయి అవి. కాబట్టి మేపడానికి జాగలేని వాళ్ళు అందరు రైతులు ఏం చేయాలంటే ఒకటి లేదా రెండు గొర్రెలు కొనుక్కోండి ఫ్రెండ్స్. మనం వాటికి గడ్డి తెచ్చేయాల్సిన అవసరం లేదు, ఎటో గుట్టలు కొండలు దింపాల్సిన అవసరం లేదు, ఎక్కడికో జంగల్లో తీసుకుపోయి మేపాల్సిన అవసరం లేదు అవసరం లేదు. మనకు బాగా ఇబ్బంది, శ్రమ తగ్గుతుంది ఫ్రెండ్స్. ఈ మేకలు అంటే ఇడిసబెట్టినామంటే ప్రత్యేకం చెట్లకే ఉరుకుతాయి. ఇప్పుడు పత్తి పెడతాను, ఇక పత్తి పచ్చగా కనబడుతుంది, పెద్ద పెద్ద చెట్లు కనబడతాయి, కథం పత్తికే ఉరుకుతాయి. ఇక ఈ గొర్రెలు అట్లా కాదు, ఎక్కడ గడ్డి ఉంటే అక్కడనే తినుకుంటుంటాయి. అక్కడనే ఒక్క ఎకరం జాగా ఎక్కడన్నా బీడు ఉంటే అందులోనే పది ఇరవై గొర్రెలు మేపుకొని బతకచ్చు ఫ్రెండ్స్. గొర్రెలు మేపేటోళ్ళు ఇక ఒకటి రెండు ఉంచుకునేటోళ్ళు కూడా ఒక ఒక్క మేకని సాదే బదులు ఒక నాలుగు గొర్రెలను పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. అంత ఇబ్బంది తప్పుతుంది మనకు, ఇబ్బంది ఉండదు అన్నట్టు అంతగానో. ఈ మేకలు ఎక్కడ ఫ్రెండ్స్ ఇడిస పెట్టినామంటే కథం ఊరుకుడే పెద్ద పెద్ద చెట్లు ఎటు కనబడితే అటే, ఎటు కనబడితే అటే. ఇది చూడండి, ఒక్క జాగా ఆగుతలేవు. నలుగురు మనుషులు, యాభై మేకలు లేవు, నలుగురు మనుషులు ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నలుగురు ఉన్నా కూడా అవి వింటలేవు, గడ్డి తింటలేవు అసలుకే, చెట్లకే ఉరుకుతున్నాయి పెద్ద పెద్ద చెట్లకు. ఎటు తీసుకుపోయి మేపుతాం? ఇక్కడ జంగల్ లేదు, ఏం లేదు మాకు. ఎక్కడన్నా బీళ్ళు ఉంటే ఇట్లా దింపుకున్నాడు, దింపుకున్నాడు ఉండు అందులో పొద్దంతా. ఆ జంగల్ని జంగల్ లేదు కాబట్టి మొత్తం ఇక ఈ బీళ్ళల్లో దింపుకుంటూ ఉండు. అవే మాగాయి చూడండి, ఎట్లా ఉరుకుతున్నాయి చూడండి, అవి తింటానే అసలు ఆగుతలేవు ఎక్కడ, నలుగురు మనుషులు ఉన్నా ఆగుతలేవు అవి మేకలు. కాబట్టి రైతులందరూ ఈ మేకల కంటే గొర్రెలు పెంచుకున్నాడు బాగా లాభం ఫ్రెండ్స్. అవి తొందరగా వెయిట్ వస్తాయి, వాటికి మేపడం కూడా బాగా ఈజీ ఫ్రెండ్స్. తీసుకుపోయి బీళ్ళు ఇడ్స పెట్టినామంటే ఎడ్లు తిన్నట్టు ఒకటే తినుడిగా ఆ బీళ్ళకి వెళ్ళి బయటికి వెళ్ళాయి ఫ్రెండ్స్ అసలు. కాబట్టి ఈ మేకల కంటే గొర్రెలు లాభం ఫ్రెండ్స్. ఇట్లా జంగల్ లేని వాళ్ళకు, గుట్టలు లేని వాళ్ళకు గొర్రెలు లాభం బాగా. ఎందుకంటే వాడు మేపుడు చాలా ఈజీ. ఎడ్లను ఎట్లా ఇడ్సబెట్టి ఆడ కూర్చొని ఉంటామో ఈ గొర్రెలను కూడా ఇడిసబెట్టి కూర్చున్నామంటే ఈ భూమి పంట ఉన్న గడ్డే తినుకుంటుంటాయి. వాటికి ఏ చెట్లు అవసరం లేదు, ఏ పొదలు అవసరం లేదు, ఏది అవసరం లేదు. భూమి పంట గడ్డి కనబడుతుంది వాళ్ళు పచ్చడిది, అవే తినుకుంటుంటాయి. ఎక్కడికి పో ఈ మేకలు చూడండి ఒకటే ఉరుకుడు, ఇడసబెడితే ఉరుకుడే. కాబట్టి రైతులు ఒకటి రెండు మేకలు మేపుకునేటోళ్ళు ఏం చేయాలంటే గొర్రెలు కొనుక్కోండి ఫ్రెండ్స్. ఒక్క మేకను సాదే సాదే అంత టైంలో నాలుగు గొర్రెలను సాదుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే వాటితో శ్రమ తక్కువ ఉంటుంది. ఇటు మనం పోవాల్సిన అవసరం లేదు, ఎక్కడ పెంటే అక్కడ ఇడిసబెడితే కాలు మొత్తం తిరుగుకుంటుంటాయి. ఆ బీళ్ళకి బయటికి వెళ్ళాయి. ఈ మేకలేడా బీళ్ళ ఇడిసబెడితే పోయి ఏ ఏ చేనులో పడితే ఆ చేనులో పడితే మేస్తాయి ఇడిసబెడితే. ఈ గొర్రెలు అట్లా కాదు. కాబట్టి చాలామంది రైతులు గొర్రెలకు బదులు గొర్రెలకు అంటాను ఈ మేకలకు బదులు గొర్రెలు పెంచుకోండి ఫ్రెండ్స్. ఈజీగా ఉంటుంది మనకు, ఆదాయం కూడా మంచిగా ఉంటుంది. ఈ మోక మేకను చెట్లల్లోకి ఎక్కడికెక్కడికో తీసుకుపోయి మేపాలి, ఈ గడ్డి తినదు అది. ఈ నాలుగు గొర్రెలు అయితే ఈజీగా మనకు ఎక్కడ బీడున్నా అక్కడ ఎడ్లతోటి ఎంబడి ఉంటాయి ఫ్రెండ్స్. ఎడ్లు ఏం తింటాయో భూమి పంట గడ్డి ఆ గొర్రెలు కూడా అవే తినుకుంటుంటాయి. కాబట్టి గొర్రెలు కొనుక్కోండి ఫ్రెండ్స్. మేకలతోటి బాగా ఇబ్బంది ఉంటుంది వర్షాకాలం, ఎక్కడ మేతలు లేదు. ఈ పత్తుల కానీ మొత్తం గుట్టలు కొండలు మొత్తం సాఫ్ చేసి పత్తులు ఎత్తారు. బీడు ఎక్కడ ఉంటలేదు, ఉన్న ఆ బీళ్ళ మేకలు తినాయి. కాబట్టి గొర్రెలు కొనుక్కోండి ఫ్రెండ్స్, మీకు శ్రమ బాగా తగ్గుతుంది. ఎంత శ్రమ తగ్గుతుంది అంటే అంత శ్రమ తగ్గుతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే రైతులందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.